నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ నెల అంటే జులై నెల 1వ తారీఖు నుంచి 16వ తారీఖు దాకా వృషభ రాశి వాళ్ళకి ఎలాగున్నది, ఏంటని మనం తెలుసుకునే ముందుగా, ఈ వృషభ రాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఈ మనసంతా కూడా చాలా సంతోషంగా ఉండే అవకాశాలున్నాయి. ఈ జులై నెలలోనే కొంచెం అంటే కొంచెం మనశ్శాంతిగా ఉండే అవకాశాలున్నాయి. కొంచెం ఇప్పటిదాకా కూడా కొంచెం గత 4, 5 సంవత్సరాల నుంచి అవ్వచ్చు, ఏదో ఒక రకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు గానీ, లేదంటే ఇంట్లో చికాకులుగా ఉండడం గానీ, లేదంటే ఏదో ఒక రకం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, దానికి అప్పులు, లేదంటే ఏదో ఒక బెడద, లేదంటే ఆస్తి గొడవలు, లేదంటే అన్నదమ్ముల మధ్యన వచ్చినటువంటి పొరపచ్చాలు అవ్వచ్చు. అలాగే భార్యాభర్తల మధ్యన కొంచెం రిలేషన్‌షిప్ అవ్వచ్చు. అలాగే ప్రేమికుల మధ్యన కూడా కొంచెం పొరపచ్చాలు వచ్చి రావచ్చు. అలాగే సహజీవనంగా పరంగా కూడా ఇబ్బందులు రావచ్చు. ఇలాంటి ఇబ్బందులతో చాలా బాధలు పడుతూ, చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ జులై నెల నుంచి కూడా కొంచెం ఉపశమనం కలిగే అవకాశాలున్నాయి. మరి ముఖ్యంగా ఎందుకంటే మీ హార్ట్‌ఫుల్ మైండ్ చాలా అద్భుతమైనటువంటి మనస్తత్వం గలవారు కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆ భగవంతుని సన్నిధి, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల వృషభ రాశి వాళ్ళకి ఎంత కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కొంచెం మనశ్శాంతి అనేది కలిగే అవకాశాలున్నాయి. మనం ఎవరైతే ఎక్కువగా నమ్ముతామో, ఎవరైతే ప్రాణం అనుకుంటామో, ఎవరైతే మన జీవితం అనుకుంటామో వాళ్ళ ద్వారా మనకి కష్టాలు మొదలైనప్పుడు, బాగా గమనించి వాళ్ళ ద్వారా మనకి కష్టాలు మొదలైనప్పుడు, వాళ్ళ ద్వారానే మనకి చాలా ఇబ్బందులు పడుతున్నప్పుడు, వాళ్ళ ద్వారానే మనం ఆర్థికపరమైన అవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవచ్చు, ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఇబ్బందులు పడుతున్నా, ఏంటి నాకే ఇలా జరుగుతుంది? ఏంటి ఈ నెలంతా కూడా మనసంతా ఏమీ బాగోలేదు. గత సంవత్సరం నుంచి 2024 చాలా బావుంటదనుకున్నాం. అయినప్పటికీ కూడా ఏమి మనశ్శాంతి ఇబ్బందిగా ఉంది. చాలా ఈ ఆర్థికమైన పరిస్థితులు అవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవడం, బాగా డిస్టర్బెన్సు, చాలా ఇబ్బందిగా ఉందనేటువంటి వృషభ రాశి వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ఈ జులై 1వ తారీఖు నుంచి 16 తారీఖు లోపల కొంచెం మనశ్శాంతి అనేది ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల కొంచెం పీస్‌ఫుల్‌గా మైండ్ అనేది రిలాక్సినేషన్ అనేది మీకు జరిగే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎవరు ఇతరులకి నేను ముందుగా చెప్పినట్టు మీరు మోసం చేయనటువంటి మనస్తత్వం. అలాగే ఈ నమ్మిన వారిని ఎంత దూరమైనా సరే మీరు నమ్మిన ఎవరినైనా నమ్మారు అంటే వాళ్ళతో ఎంత దూరమైన ప్రయాణానికి ప్రయాణించేటువంటి అద్భుతమైనటువంటి మనసు. ఎందుకంటే మీరు జీవితంలో ఎవరినైనా ఒకసారి నమ్మారు అంటే మాత్రం వాళ్ళు చేయి పట్టుకొని వాళ్ళు చెప్పిన మాటలే వింటారు. అలాంటి వాళ్ళు మనల్ని మోసం చేసినప్పుడు మీకు కలిగేటువంటి ఇబ్బంది గాని, బాధ గాని మనసులో మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మిమ్మల్ని విడదీద్దాం అనుకున్న వాళ్ళు అవ్వచ్చు, లేదంటే మీ మనసు బాధపెడదాం అనుకున్న వాళ్ళు అవ్వచ్చు. అలాగే మన మన అనుకునే వాళ్ళ ద్వారా మనకేమైనా ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా మనం కొంచెం ఆ భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీకు చాలా ధైర్యాన్నిస్తారు. అలాగే మీకు కళ్ళు కూడా తెరిపిస్తారు. మనకి ఎవరు మన అనుకుంటామో, ఎవరైతే పర అనుకుంటామో, ఎవరైతే మన పర అనుకునే వాళ్ళు మనకి సహాయం చేయడం గానీ, ఎవరు మన అనుకునే వాళ్ళు మనకు దూరం అవ్వడం గానీ, మన కష్టాల్లో ఉండేటప్పుడు మనల్ని ఎవరు పట్టించుకోకపోవడం. అలాగే సుఖాల్లో ఉండేటప్పుడు అందరూ రావడం అంటే మనకు అన్నీ కూడా కళ్ళు తెరిచే విధంగాన మనకి కనిపించే అవకాశాలైతే ఎక్కువగా ఈ జులై నెలలోనే కనిపిస్తాయి. ఎందుకంటే మనం ప్రతి విషయంలో కూడా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాము. ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాం. అది బిజినెస్ విషయంలో అవ్వచ్చు, ఫ్యామిలీ విషయంలో అవ్వచ్చు, ప్రేమికుల విషయంలో అవ్వచ్చు. ఏ విషయంలో అయినా సరే ఒక మంచి నిర్ణయం తీసుకునేటప్పుడు అది కొంచెం ఒక్కొక్కసారి మనకు ఆ నిర్ణయం అనేది మనకి రాహు తాలూకా ప్రభావం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మనం కొంచెం ఆ అమౌంట్ స్టక్ అయిపోవడం కానీ, లేదంటే మనం తీసుకునేటువంటి నిర్ణయం సరికాదు అని తర్వాత తెలిసినప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఆ ఇబ్బందుల నుంచి బయటపడి కొంచెం మైండ్ బాగా రిలాక్స్ అవుతారన్నమాట. మీరు ఆ బయటకొచ్చి చాలా ఏంటి ఇన్ని బాధలతో నేను ఇబ్బందులు పడుతున్నాను. అయితే ఈ జులై నెల నుంచి కూడా మీకు కొంచెం రిలాక్స్ అనేది కొంచెం చాలా ఎక్కువగా ఉంటది. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా పాజిటివ్‌గా తీసుకుంటారు. ఇప్పటిదాకా మీకు జరిగినటువంటి నెగెటివ్‌లన్నీ కూడా పక్కన పెట్టి ఇక్కడి నుంచే నేను చాలా పర్ఫెక్ట్‌గా ఆలోచించి సరైన మంచి నిర్ణయాలు తీసుకుంటానటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన మీకు కలుగుతుంది. ఈ జులై నెల 1వ తారీఖు నుంచి 16 తారీఖు మధ్యన చాలా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మీరు ప్రతి విషయంలో కూడా అలాగే మీకు ఉద్యోగం విషయంలో బాగా ఆలోచిస్తూ బాగా డిప్రెషన్‌లో అయ్యి మాకు ఇంకా ఉద్యోగం రావటం లేదు. చాలా మంచి ఈ ఉద్యోగాలకి రెజ్యూమ్స్ పెట్టుకుంటున్నాం. అయినప్పటికీ కూడా రావట్లేదు అనుకునే వాళ్ళకి కూడా ఈ జులై నెలలో కొంచెం జాబ్స్ వచ్చి సెటిల్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే మ్యారేజ్ గత 3, 4 సంవత్సరాల నుంచి సంబంధాలు చూస్తున్న వాళ్ళకి సెట్ అవ్వటం లేదనుకునే వాళ్ళకి కూడా జులై నెలలో కొంచెం మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, కొంచెం అనారోగ్య ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా కొంచెం ఆరోగ్యం కుదుటపడే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే మనం ఈ బాగా జాబ్ హోల్డర్స్ అవ్వచ్చు, ఎవరైనా వచ్చి వెన్నునొప్పి గాని, తలనొప్పి గాని, హ్యాంగోవర్ విపరీతమైన తలనొప్పి రావడం గాని, ముడుకులకు సంబంధించిన గాని, ఆయాసం సంబంధించినటువంటి విషయాలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా ఈ జులై నెలలో కొంచెం ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే బాగా స్ట్రెస్ అయ్యి చాలా చిరాగ్గా ఉండి మనసంతా బాగోలేకపోవడం, ప్రతిసారి కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది రావడం ఈ వృషభ రాశి వారికి జరుగుతా ఉంటది. అలాంటప్పుడు కొంచెం మైండ్ అనేది రిలాక్సినేషన్ లేనప్పుడు చాలా మనం తీసుకునేటువంటి నిర్ణయాలు గాని, మనం తీసుకునేటువంటి మాటలు గాని అవతల వాళ్ళకి కొంచెం హార్ష్‌గా అనిపించొచ్చు. కానీ మీ మనసు మాత్రం చాలా అంటే చాలా మంచిది. కానీ మనం ఇతరుల మీద మనం చూపించేటువంటి ప్రేమ కోపంగా కనిపిస్తది అంతే తప్ప, మీరు మీ మనసైతే మాత్రం చాలా మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళైతే మాత్రం జీవితాంతం మీ చెయ్యి వదలరు. ఎందుకంటే మీ మనసు అంతా చాలా మంచిదన్నమాట. ఇతరులకి కష్టం వచ్చినా, బాధొచ్చినా తట్టుకోలేరు. కానీ మీ మాట తీరు కొంచెం గంభీరంగా ఉండడం వల్ల, కొంచెం హార్ష్‌గా ఉండడం వల్ల అవతల వాళ్ళు కొంచెం మీతో భయపడి కొంచెం దూరంగా ఉంటారే తప్ప, మీ మనసు తెలుసుకున్న వాళ్ళైతే మిమ్మల్ని మీతో కలిసి ట్రావెలింగ్ చేస్తున్న వాళ్ళు గాని, మీ మనసు తెలుసుకున్న వాళ్ళు గాని మీకోసం చాలా గొప్పగా చెప్తారు. అంటే మీరు అంత మంచి మనసనమాట మనకి వృషభ రాశి వాళ్ళకి. అలాగే ఈ కొంచెం అన్ని రకాలుగా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మరిన్ని విషయాలు మాట్లాడుకునే ముందుగా వృషభ రాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను. కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయండి. ఎందుకంటే జై శ్రీరామ అని రాయడం వల్ల జులై నెలలో మనకి చాలా అద్భుతాలు కలిగే అవకాశాలున్నాయి. ఈ 3 మాటల్లోనే జై శ్రీరామ అనే ఒక 3 మాటల్లోనే మనకి మనసంతా కూడా చాలా రిలాక్స్‌గా ఉంటది. మనశ్శాంతంగా ఉంటది. జులై నెలలో మనకి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా కొంచెం ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశాలున్నాయి. మీకు అవకాశం రోజుకి ఎన్ని సార్లు ఉంటే అన్ని సార్లు. అవకాశం ఉన్నప్పుడల్లా సరే మనసులోని జై శ్రీరామ, జై శ్రీరామ అనుకుంటూ ఉండండి. మీకు అవ్వలేని పనులన్నీ కూడా జరిగే అవకాశాలున్నాయి. అలాగే జాబ్స్ పరంగా అవ్వచ్చు, మ్యారేజ్‌ల పరంగా అవ్వచ్చు, అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, అప్పుల విషయంలో అవ్వచ్చు. వీటిలన్నిటి ద్వారా కూడా మీకు బయటపడగలిగే అద్భుతమైనటువంటి మాట జై శ్రీరామ్ అనుకోండి. ఇక్కడి నుంచి నా కామెంట్ సెక్షన్‌లో మీరు జై శ్రీరామ్ అని చెప్పి రాసి, అలాగే లైక్ చేయండి. లైక్ చేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ వృషభ రాశి వాళ్ళ కోసం ముఖ్యంగా ఈ కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 4 పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారికి కూడా చాలా అద్భుతంగా ఉండిపోతుంది. జులై నెల అంతా నేను చెప్పినట్టుగా అన్ని పనులు కూడా సక్సెస్ అనేది మీరు చూస్తారు. ఈ 1 నుంచి 16 లోపలే మీరు చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుంటారు. అలాగే మీరు మంచి విషయాలు కూడా వింటారు. అలాగే మంచి వాళ్ళతో స్నేహం ఏర్పడుతుంది. ఆ స్నేహం ప్రేమగా కూడా మారుతుంది. అలాగే కొంతమందికి అది చాలా ఇష్టంగా ఏర్పడి ఉంది. మిమ్మల్ని ఆదుకునేవారు గాని, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదుకునేవారు కూడా మీ దగ్గరికి వచ్చి చేరుకుంటారు. అలాగే మనకి టారో కార్డ్స్ ద్వారా తెలియజేయడం ఏంటంటే, అన్ని విషయాలు కూడా చాలా మన మనసుకు తగ్గట్టు విషయాలన్నీ కూడా మనకు తెలుస్తుంటది టారో కార్డ్స్ ద్వారా. అలాగే నేను ఈ వృషభ రాశి వారికి కూడా చెప్తున్నాను. ఎందుకంటే మనం మన అనుకునేవారు దూరం అయినప్పుడు, వాళ్ళు మనకి దగ్గరైనప్పుడు పడేటువంటి సంతోషం చాలా సంతోషంగా ఉంటుంది. అది మనం కలుసుకునే అవకాశాలైతే మాత్రం ఎక్కువగా ఈ జులై నెలలోనే ఉన్నాయి కాబట్టి, అంత హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సంతోషం వచ్చినా మనసులో జై శ్రీరామ్ అనుకోండి. అలాగే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాము. Please subscribe my channel. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా ఫీల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఆ పుణ్యం కూడా మీకే దక్కుతుంది కాబట్టి please, please subscribe my channel. మీ దిలీప్. ఉంటానండి.